Ktv news కి స్వాగతం. బద్వేల్ లో అఖిల భారత రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతిలో భాగంగా రాష్ట్ర కార్యదర్శి నాగిండ్ల వెంకట సుబ్బారెడ్డి, బద్వేల్ నియోజకవర్గం అధ్యక్షులు ఒంగోలు నరసింహారెడ్డి అధ్యక్షతన స్థానిక జడ్పీ బాలుర పాఠశాలలో తాలూకా స్థాయి వాలీబాల్ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Badvel urban C I Lingappa, doctor Vishnuvardhan Reddy పాల్గొని వాలీబాల్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ లింగప్ప మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్న అఖిల భారత రెడ్డి సంఘం వారు క్రీడలను ప్రోత్సహించడం గర్వించదగ్గ విషయమని, అలాగే యువకులను క్రీడలలో ప్రోత్సహించడానికి ఇటువంటి సంఘాలు ముందుకు రావాలని ఆయన కోరారు. బద్వేలు ప్రజలకు ఆయన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. వాలీబాల్ పోటీలలో పాల్గొన్న వారికి బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భాస్కర్ రెడ్డి సంఘం అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, సరస్వతి శ్రీ రిపీట్ సరస్వతి శివారెడ్డి, జడ్పీ బాలుర పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
శివారెడ్డి. ఓకే. సుబ్బారెడ్డి.
స్పోర్ట్స్ ఉన్న పిల్లలు చాలా మంది కూడా ఉన్నారు. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి గేముల్లో కూడా మంచి పార్టిసిపేట్ చేసి మంచిగా ఆడిన వాళ్ళని డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసినందుకు రెడ్డి సంఘం వారందరికీ కూడా మరియు నన్ను ఆహ్వానించిన మీ అందరికీ, క్రీడా స్ఫూర్తి ఉన్నటువంటి స్పోర్ట్స్ పర్సన్స్ అందరికీ కూడా మా పోలీస్ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తాం. Thank you.
పక్కన పక్కన పక్కన. Okay sir. Okay okay. ఏ, ఏం లేదులే.
పైకి లేపు కొట్ట అట్లా.